Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, మే 26, 2025. కష్టానుభవాలు. ఈనాటి ధ్యానాంశం కష్టానుభవాలు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 61:1 నుండి 8 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. కీర్తనలు 61:2. నేను ఎదిగే వయసులో ఉండగా నా తల్లిదండ్రులు అన్యోన్యంగానే ఉండేవారు. వారి 22 సంవత్సరాల వైవాహిక జీవితమంతా వారికి కష్టాలే. దురదృష్టవశాత్తు నేను 11వ తరగతిలో చేరిన క్రొత్తలో వారిద్దరూ విడిపోయారు. ఆ పరిస్థితికి నేను తల్లడిల్లిపోయాను. నా భవిష్యత్తును గురించి చింతపడసాగాను. నన్ను గురించి ఇతరులు ఏమనుకుంటారు? నన్ను విడాకులు పొందిన తల్లిదండ్రుల బిడ్డగా వేరుగా చూస్తారా? మా నాన్న నుండి విడిపోయినందుకు సమాజం మా అమ్మ మీద నిందమోపుతుందా అంటూ చింతించసాగాను. మా అమ్మానాన్నల విడాకుల సంగతి జనాలకు తెలియకముందు ఈ ఆలోచనలే నా మనస్సంతా నిండిపోయాయి. నా జీవితం ఇక ఎప్పటికీ ఇదివరకట్లా ఉండదని నాకు తెలుసు. ఇలా జరుగుతుందని నేను ఎన్నడూ అస్సలు ఊహించలేదు. తర్వాత దేవుడు నా కష్టాలన్నిట్లో నాకు తోడుగా ఉండి, నేను అనుభవించే ఒత్తిడి, వ్యతిరేక భావాలన్నిటి నుండి నన్ను విడిపిస్తాడని నాకు నేను జ్ఞాపకం చేసుకోవడం మొదలుపెట్టాను. దేవునితో నేను కలిగి ఉన్న సంబంధం స్థిరమని, అది ఎన్నటికీ తెగిపోదని ఎరిగి నా అంతరంగంలో సమాధానం అనుభవించగలిగాను. దేవుడు నా జీవితంలో అతి కష్ట సమయమంతట్లో నా చేయి పట్టుకొని నన్ను నడిపిస్తాడని కీర్తనలు 61:2 నుండి 4 వచనాల వరకు ఉన్న భాగం నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి. శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును అన్న వాక్యం నాకు గుర్తు చేసింది. అవును, దేవుడు మన గతిని మనల్నే చూసుకోమని మనల్నెన్నడూ విడిచిపెట్టడు. ఆయన మనలను ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు. ధ్యానం. జీవితం నిరంతరం మారిపోతూ ఉంటుంది, కానీ మా పట్ల దేవుని ప్రేమ స్థిరంగా ఉంటుంది. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, చింత మమ్మును అణిచివేసినప్పుడు, నిరుత్సాహపు వ్యతిరేకపు ఆలోచనలు మమ్మును చుట్టుముట్టినప్పుడు మాకు శాంతిని అనుగ్రహించుము. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: విడాకులు తీసుకునే స్థితిలో ఉన్న కుటుంబాలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు డ్రూ బెట్టసి, కాలిఫోర్నియా, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.